పెద్దపల్లిలోని గాయత్రి విద్యానికేతన్ స్కూల్లో సోషల్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా జరిగింది అధ్యక్షులు అల్లెంకి శ్రీనివాస్ కరస్పాండెంట్ రజనీ దేవి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు విద్యార్థులు చారిత్రక స్మారకాలు పురాతన దేవాలయాలు వాస్తుశిల్ప నమూనాలు పరిశ్రమలు అలాగే పెద్దపల్లి జిల్లా ముఖ్య ప్రదేశాలు ఆకర్షణీయంగా ప్రదర్శించారు కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ ఇస్రో రాకెట్ అయోధ్య సమ్మక్క సారలమ్మ జాతర వంటి మోడల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి